మెదక్ జిల్లా కేంద్రంలో వెల్కమ్ బోర్డు ఏరియాలో డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ 117వ జయంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు, గ్రంథాలయ చైర్మన్ చిలుముల సుహాసిని రెడ్డి, వివిధ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉత్సవ కమిటీ అధ్యక్షుడు.
భారతంలో కూడా తొలి కార్మిక శాఖ మంత్రిగా మరి కార్మికుల శ్రేయస్సు కోసం ఎన్నో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపడానికి ఎన్నో కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా వివిధ హోదాల్లో దాదాపు 50 సంవత్సరాల పాటు మరి శాసనసభ్యునిగా, అంటే చట్టసభల్లో ఎంపీగా, ఎమ్మెల్యేగా పనిచేయడమే కాకుండా అతి సుదీర్ఘకాలము 30 సంవత్సరాల పాటు మంత్రిగా పనిచేయడం అనేది కూడా ఒక రికార్డ్. 50 ఏళ్ళు చట్టసభల సభ్యునిగా మరి ఉండడం అనేది ప్రపంచ రికార్డ్ అది. ఇలాంటి ఎన్నో రికార్డులు తన సొంతం చేసుకుని 78 సంవత్సరాల వారి జీవిత కాలంలో 50 సంవత్సరాలు మరి ప్రజా శ్రేయస్సు కోసం, దళిత నిమ్న అట్టడుగు వర్గాల అభివృద్ధి కోసం, వారి అభ్యున్నతి కోసం, వాళ్ళ శ్రేయస్సు కోసం ఎన్నో కొత్త కొత్త నిర్ణయాలను ప్రభుత్వ పరంగా కూడా తీసుకునే విధంగా వారి కృషి ఉంది. కాబట్టి మరి 118వ జయంతి సందర్భంగా కూడా మనం ఇంత గొప్పగా వారిని స్మరించుకుంటున్నామంటే దీనికి వారు చేసిన కృషి అని మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఇంత గొప్పగా వారి కోసం కుండను ఏర్పాటు చేయగా మొక్కవోని ధైర్యంతో ఎంతో సాహసోపేతమైన నిర్ణయం. ఆ కాలంలో ఇలాంటి పనులు అంత చిన్నతనంలో చేయడం అంటే వారి ధైర్య సాహసాలకు అది ప్రతీక. వారు ఎన్నో మార్లు దాన్ని అదే విధంగా కుండను పగలగొట్టడంతో ఇంకా కుండ పెట్టడం మానేయడం జరిగింది. ఆ రకంగా అతి చిన్న వయసులోనే మరి దళితులకు జరుగుతున్న వివక్ష నుండి వారిని బయటికి తీసుకురావాలని, దళితుల హక్కుల కోసం పోరాటం చేయాలని అంత చిన్న వయసులోనే వారు ఒక స్ఫూర్తిని తీసుకొని మరి ముందుకు నడవడం అనేది అది అనితర సాధ్యము. వారు వారి జీవిత కాలంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు. వారు నడుస్తున్న బాటలో ఎన్నో ముళ్ళను, కంటకాలను వాటినే పూలుగా వారు భావించి మొక్కవోని ధైర్యంతో ముందుకు జరగడమే కాకుండా వారు అతి పిన్న వయసులోనే మరి శాసనసభ్యునిగా ఎన్నుకోవడం, అతి పిన్న వయసులోనే మరి తాత్కాలిక ప్రభుత్వంలో నెహ్రూ గారి ఆధ్వర్యంలో మరి కేబినెట్ మంత్రిగా వారు పనిచేయటం గారి గురించి ప్రాథమిక విద్య అభ్యసిస్తున్న సమయంలోనే పాఠశాలలో 2 నీటి కుండలు ఉండడం అనేది ఆ కాలంలో విన్నాను నేను. ఒకటేమో హిందువులకి, ఒకటేమో ముస్లింలకు. అయితే మన జగ్జీవన్ రామ్ గారు ఒకరోజు ఆ హిందువులకు ఉద్దేశించిన కుండలో నుంచి నీరు తాగడం జరిగింది. దానితో వాళ్ళ విద్యార్థులంతా వెళ్ళి పాఠశాల ప్రధానోపాధ్యాయునికి చెప్పి, మరి మీరు తాగిన కుండలో నుండి మేము తాగమని చెప్పడంతో మరి ప్రధానోపాధ్యాయులు గారు మరొక కుండను ఏర్పాటు చేయడం జరిగింది దళితుల కోసం. అది చూసిన తర్వాత చాలా మానసికంగా వేదన చెంది జగ్జీవన్ రామ్ గారు ఆ కుండను పగలగొట్టడం జరిగింది. ఈరోజు మరి గౌరవ బాబు జగ్జీవన్ రామ్ గారి 118వ జయంతి ఉత్సవాలకు ఇక్కడికి విచ్చేసిన కలెక్టర్ గారికి, అదేవిధంగా సోదరులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఒక వ్యక్తి ఒక లక్ష్యం ఏర్పాటు చేసుకున్నట్టయితే తప్పకుండా ఆ లక్ష్యాన్ని సాధించడం ఎలాగా అనేది మనం జగ్జీవన్ రామ్ గారి జీవిత చరిత్రను చూస్తే తెలుసుకోవచ్చు. వారు అతి చిన్న వయసులోనే మరి తండ్రిని పోగొట్టుకుని కేవలం తల్లి పాలనలో మరి క్రమశిక్షణగా మెదులుతూ సేవాభావంతో మరి దళితులకు ఏర్పడుతున్న వివక్ష కానీ, సామాజిక పరంగా వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలను కానీ వాటన్నిటి కోసం చిన్నతనం నుండే పోరాటం చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఎస్పెషల్లీ మెదక్ జిల్లా ప్రజలందరికీ కూడా బాబు జగ్జీవన్ రామ్ గారి 118వ జయంతి శుభాకాంక్షలు. సో మరి ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మహనీయులు ఎవరైతే ఉన్నారో, సో మన భారత చరిత్రని, ఆ చరిత్రలో చిరకాలం నిలిచిపోయే మహనీయులు ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళ జయంతి వర్ధంతి కార్యక్రమాలు అధికారికంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి దాంట్లో భాగంగా ఈరోజు మరి బాబు జగ్జీవన్ రామ్ గారి జీవిత చరిత్ర గురించి మనం చూసుకున్నట్టయితే కూడా మన అందరికీ కూడా ఎంతో మోటివేషన్, ఇన్స్పిరేషన్ ఇచ్చే జీవిత చరిత్ర వారిది. సో వారికి సొంతం. సో దేశ అత్యున్నత పొజిషన్కి, అంటే చాలా అట్టడుగు వర్గాల నుంచి వచ్చి అత్యున్నతమైన పొజిషన్ డిప్యూటీ prime minister వరకు ఆయన ఎదగడం అనేది అంటే, సో ఎంతో మంది బడుగు బలహీన వర్గాలు ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళు ఒకవేళ అనుకున్నట్టయితే ఎంత పెద్ద పొజిషన్ కన్నా వెళ్ళగలుగుతారు అనేసి వాళ్ళందరికీ కూడా ఒక స్ఫూర్తి నింపిన వ్యక్తి మన బాబు జగ్జీవన్ రామ్ గారు.